హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఇవాళ వీడియోలో నేను మా ఇంట్లో మూడవ తిరుమల శనివారం పండుగను ఎలా చేసుకున్నాను అనేది షేర్ చేస్తున్నాను. ఇక వన్ వీక్ ముందు నుండి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ముందు రోజే అంతా అలికి ముగ్గులు పెట్టాను ఎంతో కష్టపడి. కానీ పొద్దున్నే లేచేసరికి ముగ్గులన్నీ ఆ వరుణ దేవుడికి కరిగిపోయాయి అన్నమాట. మళ్ళీ ఉదయం నాలుగు గంటలకే లేచి మళ్ళీ వేశాను. మళ్ళీ ఫైవ్ థర్టీకి అంతా వర్షం పడి మళ్ళీ పోయాయి. మన ఆడవాళ్ళ ఇంట్లో ఎంత పని ఉన్నా ముగ్గులు మాత్రం ఎంతో ఇష్టంగా వేసుకుంటాం కదా. అవి ఎవరైనా తొక్కినా పాడైపోయినా చాలా బాధేస్తుంది కదా. ఇంకా మనం చేసేది ఏముందిలే, రేకుల కింద వేసిన ముగ్గు మాత్రం మిగిలింది. ఇంకా చాలా అన్ని దాంతో సరిపెట్టుకున్నాం ఈ ఈ రోజుకి. ఇంత కష్టపడి ముగ్గులు వేసినందుకు మెచ్చుకోకపోగా మళ్ళీ నాకే తిట్లండి బాబు. వర్షం పడి పిల్లలంతా తొక్కేశారు, దానికి కూడా ఇంట్లో దొబ్బులు వచ్చాయి అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, మా ఊర్లో వాన దుమ్ము లేపుతుంది. పడింది మా మమ్మీ వేసింది ముగ్గు గోయిందా.
ఇక శనివారాల విషయానికి వస్తే ఇంట్లో పూజ గదిలో ఏదైనా ఒక ఆకును తెచ్చి రుద్ది గోడకి మూడు నామాలు అయితే వేస్తామండి. ఇలా నామాలు వేయడం, పూలు పెట్టడం, ఇంట్లో వాళ్ళందరికీ నామాలు వేయడం, ఈ పనంతా మా వారు చేస్తారు. మేము ఈ తిరుమల శనివారాల పండుగను ప్రతిసారి చాలా బాగా చేసుకుంటాం ఇంట్లోనే. కొంతమంది గుడికి వెళ్ళి గుళ్ళో మొక్కుతారు. ఇంట్లో అంతా క్లీన్ చేసుకోలేక పాతకాలంలో మా పెద్దవాళ్ళైతే తోపుల దగ్గర ఇటుకరాయి పెట్టి నామం వేసి పిండి దీపం పెట్టుకుని టెంకాయ కొట్టుకొని వచ్చేవాళ్ళు. నాలుగు వారాలు కూడా అలా చేసేవాళ్ళు. ఎవరి సౌకర్యాలను బట్టి వాళ్ళు అలా చేసుకుంటూ వచ్చేవాళ్ళు అన్నమాట. ఇక మేము కూడా ఫస్ట్లో తోపులోనే వేసేవాళ్ళం రెండు వారాలు, మొదట రెండు వారాలు. ఆ తర్వాత మూడో వారము ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసి ఇంట్లోనే వేసుకుంటూ వచ్చాం. ఇంట్లో తలిగిలు వేయాలంటే అంత ఆషామాషి విషయం కాదండి. ఇల్లంతా చాలా క్లీన్గా ఉండాలి, డీప్ క్లీనింగ్ చేయాలి, గోళ్ళతో సహా కడగాలన్నమాట. ఇంట్లో ఉండే పాత్రలన్నీ కడుగుతారు మా ఊర్లో అందరూ కూడా. పండగ నెల పెట్టినప్పటి నుంచి క్లీన్ చేస్తూనే ఉంటారు అదన్నమాట. ఈ పండగకి మళ్ళీ పెద్దల పండగ, అదే సంక్రాంతి పండగకి, ఈ రెండు పండగలకి అయితే ఫుల్ క్లీనింగ్ క్లీనింగ్ సరిపోతుందండి బాబు. ఎంత పనైనా ఎంత కష్టమైనా ఇష్టంగా చేసుకుంటే కష్టం ఉండదు అంటారు. అది అక్షరాల నిజమండి. ఇష్టంగా చేసే పనిలో ఎప్పుడు కానీ కష్టం అనిపించదు. అదేవిధంగా ఇక నేను ఇంట్లో వంటలు చేస్తూ ఉంటే మా వారు ఇదంతా ప్రిపేర్ చేసేసారండి గోవిందుల కాడ.
గోవిందా
గోవిందా గోవింద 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 గోవింద
గోవిందా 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 గోవిందా
గోవింద. ఇక ఈ పండుగకైతే కొన్ని నియమాలు పాటించాలండి వంట చేసేటప్పుడు. అవి ఏంటంటే, మనం వంట చేసే పాత్రలకి, స్టవ్కి అంతా మూడు నామాలు వేసి టెంకాయ కొట్టిన తర్వాతే వంట అనేది స్టార్ట్ చేయాలి. అలాగే వంటల్లో కొన్ని పదార్థాలు కూడా వాడకూడదన్నమాట వెంకటేశ్వర స్వామి వారికి తలిగలు ప్రిపేర్ చేసేటప్పుడు. అవి ఏంటంటే ఎర్రగడ్డ, తెల్లగడ్డ అనేవి వాడకుండా వంట అనేది ప్రిపేర్ చేయాలి. అలాగే కరివేపాకు, ఉల్లగడ్డ కూడా వాడకూడదు. అన్నీ గుర్తుపెట్టుకొని వంటలు అనేవి ప్రిపేర్ చేయాలి. మరొక విషయం అండి, వంటకు వాడే కూరగాయలని చాకుతో కోయకూడదట, మా పెద్దవాళ్ళు చెప్పారు, కొడవలితోనే కోయాలట. అది అండి. ఇక నేను తలిగిల్లోకి ఏమేమి ప్రిపేర్ చేశానంటే, నేనైతే మామిడికాయ ఉన్నింది ఇంట్లో, మ్యాంగో రైస్ చేశాను ఫస్ట్, అండ్ పాయసం, అండ్ గుమ్మడికాయ, చిక్కుడుకాయ, కందగడ్డ తాలింపులు అనేవి చేస్తారు. అందరూ ఐదు రకాలు, తొమ్మిది రకాలు అంటూ చేస్తూ ఉంటారు. నాకు అంత ఓపిక లేదండి, ఓన్లీ మూడు రకాలు మాత్రం చేశాను. ఇంకా ముద్దపప్పు, పప్పు రసం, పుల్ల వంకాయ పుల్లకూర చేశాను. మనం ఏం చేయాలనుకుంటున్నాం అన్నది ముందుగా మైండ్లో ప్రిపేర్ అయిపోయామంటే వెంట వెంటనే అన్నీ చేసేయగలుగుతాము ఎప్పుడు కానీ. ఇక అన్ని పనులు కూడా తొందరగానే అయిపోయాయి, వంట కూడా ఫాస్ట్గానే అయిపోయింది. ఇంకా గారెలు అనేది ప్రిపేర్ చేయాలి, పిండి రుబ్బాలి. పిండి రుబ్బడానికి రుబ్బుదామంటే కరెంట్ లేదు. ఇప్పుడంతా మిక్సీకి అలవాటు అయిపోయి రుబ్బడం ఎక్కడండి. అందుకని దేవుడు అందరి దగ్గర రుబ్బించాలనుకున్నాడో ఏమో, కరెంట్ లేదు పొద్దున్న నుంచి అసలు మా ఊర్లో. ఇంకా అందరూ కూడా చాలా కష్టపడి రుబ్బి చేశారు. మేము కూడా రుబ్బి గారెలు అయితే వేసాము. అంత ఇంకా అన్నీ అయ్యేసరికి టెన్ థర్టీ అలా అయిపోయిందండి. టెన్ థర్టీ పైన ఒక పొద్దు అనేది వదులుకున్నాము. అంత అంతా చేసి ఆ పూజలంతా చేసి అయ్యేసరికి ట్వెల్వ్ కరెక్ట్గా ఫుడ్ తినేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయ్యింది అందరము. అదన్నమాట. ప్రతిసారి ఇలాగే జరుగుతుంది మా ఇంట్లో. ఎప్పుడు కానీ ముందుగా ఏమీ అనుకోకూడదండి బాబు, ఇలా చేయాలి అలా చేయాలి అని. నా విషయంలో అయితే మళ్ళీ నిరూపించాడు ఆ దేవుడు. మంచిగా వంటలంతా షూట్ చేసి పెట్టాలనుకున్నాను ఒక వ్లాగ్ లాగా చేసి, కానీ ఆ ప్రకృతి సహకరించలేదన్నమాట. అక్కడక్కడ కొన్ని క్లిప్స్ తీసాను, అవి పెట్టాను, అదన్నమాట అండి. కానీ పనులన్నీ చాలా ప్రశాంతంగా చేసుకున్నాను, ఏ ఆర్భాటం లేకుండా, ఏ కష్టం లేకుండా ఎంతో ఇష్టంగా చేసుకున్నాను. కొంచెం కూడా అలసట అనేది అనిపించలేదు ఈ రోజైతే. మనసుకు చాలా ప్రశాంతంగా ఉన్నింది.
ఇక నా స్టైల్లో పాయసం ఎలా తయారు చేస్తానో చెప్తానండి. ముందుగా నెయ్యి వే నెయ్యిలో సబ్బియ్యం అనేది బాగా వేయించుకునేస్తాను ముందు. ఆ తర్వాత పక్కనే పాలు నీళ్ళు అన్నీ మిక్స్ చేసేసి చక్కెర కూడా వేసేసి బాగా ఎసురు కాగినట్టు కాగబెట్టుకుంటాను. ఆ తర్వాత ఈ పేల్చిన సబ్బియ్యం దాంట్లో వేసేస్తాను. ఆ తర్వాత సేమియా కూడా వేయించుకుంటాను. ఆ తర్వాత ఇవి డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకొని సేమియాలు డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకేసారి వేసేసి ఆఫ్ చేసేస్తాను అనమాట. అంతే అండి, చాలా బాగా వచ్చింది ఈసారి పాయసం కూడా. తొందర తొందరగా చేసే వంటలే ఎప్పుడు కానీ చాలా బాగా వస్తాయండి. ఈసారి అన్నీ కూడా బాగా కుదిరాయి నాకు. ఇక అంతే అండి వీడియో. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినోభవంతు.